సార్, నా పేరు జనార్దన, నాది ఎస్సీ కాలనీ అచ్చవెల్లి. ఈ అచ్చవెల్లి విలేజ్లో ఇంతవరకు జరిగిన చరిత్ర కూడా లేదు సార్. ఈ విధంగా ఇది ఫస్ట్ సారి లేనిపోని కలతలు పెట్టి కొత్త జనం ఊరు ఊరు నుంచి దాదాపు 400 జనాలను తెచ్చి ఇక్కడ నిలబెట్టి ఓటర్స్ భయాందోళనకు గురి చేసి ఈ స్లిప్పులు గుంజుకొని ఏజెంట్ పారాలు గుంజుకొని వెనక్కి పంపిస్తున్నారు. అసలు ఎంటర్ కానివ్వడం ఏమంటే ఏం పా ముందు ఏం చేస్తావు ఈడ్చుకుపోయే పరిస్థితి కూడా ఉంది. దయచేసి ఎన్నికల కమిషనర్ గారికి, ఈసీ గారికి మేము విజ్ఞప్తి చెప్పుకోవడం ఏమనగా, మాకు మొత్తం ఇప్పుడు ఎన్ని పంచాయతీలు జరిగినాయో అన్ని పంచాయతీలు కూడా రీపోలింగ్ జరపాలని మేము మా మనస్ఫూర్తిగా మేము కోరుతూ, ఈరోజు జరిగే పోలింగ్కు మూడో బూత్ ఒక్కటి పెట్టినారు. దానివల్ల మాకు ఉపయోగం ఏముంది? అందుకు మేము బాయ్కాట్ చేసి మేము ఓటర్స్ ఎక్కడ కానీ బేను కూడా వేయడం పోవడం లేదు. మేము పోము.